చాలా అంటే చాలా రుచిగా దోస పిండి లేనప్పుడు ఈ విధంగా మైదా పిండి లేకుండా గోధుమ పిండితో రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. గోధుమ పిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం చిన్న రోల్ తీసుకొని ఈ రోటిలోకి కొంచెం అల్లం ముక్క అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మనం గోధుమ పిండితో గోధుమ పిండి కాంబినేషన్తో దోశ అనేది తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పుతో బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని అరకప్పు వరకు తీసుకోవాలి. ముందుగా రవ్వ అలాగే గోధుమ పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోసుకొని ముందుగా మనం పిండి మొత్తం ఉండలు లేకుండా ఉండేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొన్ని నీళ్లు పోసుకొని పిండిని కొంచెం జారుగా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు ఒక పది పదిహేను నిమిషాల పాటైనా పక్కన పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ పిండిని కలుపుకోవాలండి. పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే నూరు పెట్టుకున్నాం కదా, అల్లం పచ్చిమిర్చి ముద్ద వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. జీలకర్ర వేసుకోండి పావు చెంచా వరకు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. తగినంత ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పిండిని మనం రవ్వ వేసుకొని రవ్వ దోశ మాదిరిగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇంకొన్ని నీళ్లు వేసుకొని ఇంకొంచెం జారుగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన దోశ మాదిరిగా ఈ విధంగా గరిటెతో చక్కగా వేసేసుకోవటమే.
ఈ దోశల్లోకి నూనెతో కూడా పనిలేదండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. ఈ పచ్చిమిర్చి అల్లం ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది, చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవటమే. మనకు ఒకవేళ పిండి అనేది చిక్కపడింది అనుకోండి, మళ్ళీ అందులో కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం జారుగా కలుపుకొని దోశలాగా వేసుకోవటమే. మరి మీ అందరికీ గోధుమ పిండి అలాగే రవ్వ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ దోశ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ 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 ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.